హలో అండి, శ్రీ సత్యసాయి రెడీమేడ్స్ అండ్ శారీస్లో శారీస్ కొత్త స్టాక్ వచ్చింది. శారీస్ మొత్తం రీస్టాక్ చేసాం. చాలా వెరైటీస్ రీస్టాక్ అయినాయి. ఫస్ట్ అయితే మీరు ఈ శారీ చూడండి, మంచి కలర్, అలాగే ఫాల్ చూడండి. నెక్స్ట్ శారీ మంచి ఫ్యాన్సీ శారీ అండి. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది, షైనింగ్ ఉంటుంది. మంచి పార్టీ వేర్ శారీ. మనకు పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చింది. ఈ పట్టు శారీ మనకి పీకాక్ బార్డర్ వచ్చింది. విడ్త్ చూసారా, బార్డర్ విడ్త్ చాలా బాగుంది. శారీ మొత్తం మంచి షైన్తో ఉంది. సెమీ కంచిపట్టు శారీస్ అండి. మీరు ఇందాక చూసిన సెమీ కంచిపట్టు శారీలోనే ఇది ఒక కలర్ అండి, orange with pink colour border. Sari చూడండి, మంచి డిజైన్ వస్తుంది, స్ట్రైప్స్ వస్తుంది మొత్తం శారీ అంతా మీకు. దీనిలో మనకు కలర్ ఆప్షన్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మంచి గ్రీన్ కలర్, అట్లనే మంచి lime yellow colour, baby pink colour అండి. అండి ఇది నెక్స్ట్ శారీ, మంచి బార్డర్ వచ్చిందండి, సిల్వర్ కలర్ బార్డర్. మనం దీన్ని సిల్వర్ కలర్ బ్లౌజ్తో అయినా పేర్ చేయొచ్చు. శారీ మొత్తం మనకి ఇలా మంచి డిజిటల్ ప్రింట్ శారీ. చూసారా ఎంత బాగుందంటే చాలా ఎలిగెంట్గా ఉంది. ఇది మొత్తం మీకు లోటస్ డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా చాలా రిచ్గా ఉంది. శారీ చూడండి, మంచి బాందిని ప్రింట్ శారీ. మనకి టూ కలర్స్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అలాగే ఇది పళ్ళు అండి. పళ్ళు చూసారా ఎంత బాగుందో, మంచి కలంకారీ వర్క్. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అలానే మనకి చూసారా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళుకి మనకి టాజిల్స్ కూడా వచ్చాయండి. ఇందులో కూడా మనకు కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూసారా, చాలా రేర్ కలర్ ఇది కూడా. సెమీ పట్టులో ఇది ఒక టైప్ అండి శారీ. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవి కూడా కొంచెం పట్టు ఫ్యాన్సీ టైప్ శారీస్ అండి. ఇందులో కూడా మన కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకు శారీలో వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ కలర్.